శ్రీరామాలయాలు లేని ఊరంటూ ఉండదు అని అంటారు కదా.
అవును.
ఈ మీరు చెప్పినట్టు చిత్తూరు జిల్లాలో t.puttur అనే ఊళ్ళో ఒక ప్రసిద్ధమైన ఆలయం ఉంది.
ఉమ్,
ఇది చాలా మహిమలు కలిగిన ఆలయం. ఇది అసలు మొదట్లో రామాలయం కాదు, ఆంజనేయ స్వామి ఉండేవారు అక్కడ. సంజీవరాయుడు అని చెప్పి అక్కడ ప్రజలంతా సంజీవరాయుడు అని ఆంజనేయ స్వామిని కొలుచుకుంటూ ఉండేవాళ్ళు.
ఉమ్,
పద్దెనిమిది వందల అరవై రెండులో పాపారావు గారని ఆయన ధర్మకర్తగా ఉండేవారు. అప్పుడు ఆయన పాపిరెడ్డి పాపిరెడ్డి గారు అని ఉండేవాళ్ళు.
ఉమ్.
ఆయన కలలో ఒకసారి ఆంజనేయ స్వామి కనపడి, నా స్వామి ఫలానా చోట ఉన్నాడు, మీరు ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించండి, పూజలు చెయ్యండి అని చెప్పి చెప్పారట. ఎంత అదృష్టమో కదా నిజంగా, వాళ్ళు కొలిచే దేవుడు వాళ్ళకి కనపడి నా కలలోకి వచ్చి నా స్వామి అక్కడ ఉన్నాడు, తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించండి అని చెబితే అది నిజమోనో కాదో తెలియదు, ఆ కల నిజమోనో కాదో తెలియదు.
క- ఆ, కలలోకి వచ్చి. ఉమ్, అవును.
కానీ వీళ్ళు నమ్మారు, వాళ్ళ స్వామిని నమ్మి వెళ్ళారు. మర్నాడు అంతా కలిసి వెళ్ళారు. ఆ ప్రదేశం ఎక్కడంటే పలమనేరు చౌడేపల్లి మధ్య కోగిలేరు, కోగిలేరు అనే ఊళ్ళో, పలమనేరు చౌడేపల్లి మధ్యలో కోగిలేరు అనే ఊళ్ళో ఉన్నది ఒక శిథిలాలయంలో రాముల వారి విగ్రహాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
అక్కడి నుంచి అవి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించండి అని చెప్పారట కల్లో ఆ ధర్మకర్తకి.
అతనికి కళ్ళు. ఉమ్, ఉమ్,
మర్నాడు ఈయన ఊళ్ళో వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళారు. అక్కడ వెళ్ళి అక్కడ వెతికితే ఆయనకి ఎక్కడా కనపడలేదు. ఆ ఊళ్ళో వాళ్ళని అడిగారు. అడిగితే వాళ్ళు కూడా ఏమీ చెప్పలేదు, ఇక్కడ ఏం శిథిలాలయం ఏమీ లేదు, ఇక్కడ ఈ కోగిలేరు ఉంది, ఈ ఏరు ఎప్పుడు ప్రవహిస్తూ ఉంటుంది, కానీ మరి ఎక్కడ ఏమీ లేదు అని అన్నమాట.
ఉమ్,
సరే, ఆయన వదలకుండా ఎంక్వైరీ చేయటం మొదలు పెట్టాడు. మొదలు పెడితే ఒక తొంభై ఏళ్ళు ఆయన ఆయన చెప్పారట, మా పూర్వీకులు ఎవరో చెప్తూ ఉండేవాళ్ళు, ఇక్కడ ఈ ఏరు ఒడ్డున ఒక ఆలయం కృష్ణదేవరాయల సమయంలో ఒక ఆలయం ఉండేది, కానీ తర్వాత ఏట్లో కలిసిపోయింది అని చెప్పారు.
ఉమ్,
నేను చూడలేదు, వాళ్ళు చెప్పుకోవటం విన్నాను అంతే అన్నారు.
ఉమ్.
సరే, ఈయన ఆ ప్రదేశం చూడటానికి వెళ్తే రాత్రి తనకి కళ్ళలో కనిపించిన ప్రదేశానికి దీనికి తేడాలు ఏం లేవు అనమాట, అలాగే ఉందిట, సేమ్ అనిపించింది.
సేమ్ అనిపించింది. ఆ,
ఇంకా అందుకని ఆ ప్రదేశంలో అన్నిటిని కొంచెం అడ్డం పెట్టి అక్కడ అంతా తవ్వి చూస్తే ఒక మండప శిథిలాలయం ఉంది. అక్కడ రెండు స్తంభాలు నిలువుగా ఉన్నాయి, వాటి మీద కొన్ని స్తంభాలు ఇట్లా ఏట ఎటవాలుగా అడ్డంగా పడున్నాయి అనమాట.
ఆ,
వాటి కింద రాముల వారి విగ్రహాలు ఉన్నాయి, సీతారాముడు లక్ష్మణుడు వాళ్ళ విగ్రహాలు ఉన్నాయి అన్నమాట.
ఆ,
అవి చెక్కు చెదరకుండా ఉన్నాయి, ఇసుకలో కూరుకుపోయినా కానీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఆహా, స్వామి చెప్పింది విగ్రహాల గురించి అని చెప్పి బయటికి తీసుకొచ్చి ఆ విగ్రహాలను తీసుకొస్తున్నా వీళ్ళ తీసుకొద్దాం అనుకుంటే ఆ ఊరు వాళ్ళు అడ్డం పడ్డారు, కోగిలేరు వాళ్ళు అడ్డం పడ్డారు. ఇవి మా ఊళ్ళో దొరికినాయి కనుక ఈ విగ్రహాలు మాకు కావాలి అని.
ఆహా, ఆ,
వాళ్ళేమో మా స్వామి కల్లో కనబడి మాకు చెప్పారు కనుక ఈ విగ్రహాలు మాకు కావాలి అని వాళ్ళు.
ఆ,
సరే, ఇంకా మధ్యలో కొందరు పెద్దలు ఎవరో కల్పించుకుని, సరే ఇట్లా మీరు మీరు పోట్లాడుకోవద్దు, ఒక పరీక్ష పెడదాం, ఈ పరీక్షలో ఎవరు నెగ్గితే వాళ్ళు ఆ విగ్రహాలు తీసుకోండి అని చెప్పారు.
ఓకే.
సరే, ఏంటి ఆ పరీక్ష అని అంటే, ఒకళ్ళకేమో ఇనుప బెడ్ ఇనుప మొక్క ఇచ్చారు, ఇనుప మొక్క ఇచ్చారు. ఇంకోళ్ళకేమో జొన్న బెండు తేలిక నీళ్ళలో తేలిపోతుంది ఆ జొన్న బెండు, ఇనుప ముక్క ఏమో నీళ్ళలో మునిగిపోతుంది.
తేలుతుంది కదా.
వాళ్ళు పెట్టిన పరీక్ష ఏంటంటే, ఇనుప ముక్క వాళ్ళది నీళ్ళలో తేలాలి ఇనుప ముక్క, ఆ జొన్న బెండు నీళ్ళలో మునగాలి. అలా ఎవరిదైతే వాళ్ళు గెలిచినట్టు, ఆ విగ్రహాలు వాళ్ళు తీసుకోవచ్చు అని చెప్పారు.
ఆ విగ్రహాన్ని తీసుకోవాలని.
సరే, వీళ్ళు దేవుణ్ణి తలుచుకుని, వీళ్ళకి దేవుడు చెప్పాడు కదా, అందుకని దేవుణ్ణి తలుచుకుని వేస్తే ఇనుప ముక్క చక్కగా నీటి ప్రవాహంతో పాటు కొట్టుకుపోతూ ఉంది, తేలుతూ, మునగలేదు ఇనుప ముక్క. అది ఒక మహిమ అని అనుకున్నారు, దేవుడు చూపిన మహిమ.
అంతే కదమ్మా. ఆ
అది కాక ఆంజనేయుడు స్వయంగా తన స్వామి గురించి తను చెప్పుకున్నాడు. అలా మహిమ అని అనుకుని వీళ్ళు ఆ విగ్రహాలు తీసుకుని వాళ్ళు కూడా ఇంకా అంగీకరించారు, మీరు తీసుకెళ్ళండి అని. వాళ్ళు కూడా ఊరు దాకా వచ్చి దిగబెట్టారు. ఆ విగ్రహాలన్నీ తీసుకొచ్చి పద్దెనిమిది వందల అరవై రెండులో ఇక్కడ ఆలయం కట్టించి ప్రతిష్ఠ చేశారన్నమాట.
ఓ
అప్పటి నుంచి ఆని మాసంలో వీళ్ళు బ్రహ్మోత్సవాలు చేసేవాళ్ళు. అంటే ఆ ప్రతిష్ఠ జరిగింది ఆని మాసంలో. అక్కడ కొంచెం తమిళ ఇది ఎక్కువ కదా, సాంప్రదాయం ఎక్కువ కదా, అందుకని ఆని మాసం మన తెలుగు ఇది కాకుండా ఆని మాసంలో పౌర్ణమి రోజున ప్రతిష్ఠించారట.
సాంప్రదాయం ఎక్కువ కదా. అదే అదే. ఆహా.
సరే, బ్రహ్మోత్సవాలు ప్రతి ఏడాది ఆ టైంలోనే జరుగుతూ ఉండేవి. ఈ విగ్రహాలు పదమూడు పద్నాలుగు శతాబ్దంలో నాటివనని కనుక్కున్నారనమాట వాళ్ళు. ప్రముఖులకి చూపిస్తే వాళ్ళు చెప్పారు ఇది అంత పురాతన అంత పురాతనమైనవి అని చెప్పారు అనమాట.
పురావస్తు శాఖ వాళ్ళు. ఓ
సరే, ఆ విగ్రహాలు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ పద్దెనిమిది వందల అరవై రెండు అరవై ఎనిమిది మధ్య ఇక్కడ టీ.Puttur లో సంజీవరాయుడు ఆలయం దగ్గర ఆలయం నిర్మించి ఆ సంజీవరాయుడిని కొంచెం ముందుకు జరిపారు అనమాట. ఆయన స్వామి కోసం ఆయన కొంచెం ముందుకు జరిపి అక్కడ ఆయన స్థానంలో రాముల వారికి ఆలయం నిర్మించి అక్కడ పూజలు చేస్తూ ఉన్నారు.
ఆహాహా.
అప్పటి నుంచి ఆని మాసం ఆ ప్రతిష్ఠ చేసిన ఆ రోజున ఆని మాసంలో పౌర్ణమి రోజున బ్రహ్మోత్సవాలు కూడా చేయటం మొదలుపెట్టారు. కానీ ఒకసారి ఏమైందంటే ఆ ఊళ్ళో వాళ్ళకి వాళ్ళంతా పంట పొలాలు అవి చేసుకుంటారు కదా, పనులు వ్యవసాయం పనులు ఎక్కువగా ఉండేవాట ఆ టైంలోనూ. తర్వాత వీళ్ళు ఊరేగింపు చేసేటప్పుడు కర్పూర ఊరేగింపు అని చెప్పి కర్పూర హారతులు వెలిగిస్తూ ఉంటారు. ఆయన వెళ్ళే దోవంతా అడుక్కొకటి చొప్పున ఇంత ముద్దలు కర్పూరం వెలిగిస్తూ ఉంటారు అనమాట. ఆ కర్పూరం వెలగటానికి గాలి ఎక్కువై గాలి ఎక్కువగా ఉంటుంది ఆ టైంలోనూ. గాలి ఎక్కువగా ఉండి అది సరిగ్గా ఇది కావట్లేదు అని చెప్పి దీన్ని వేరే నెలలోకి మార్చారు. వేరే నెలలోకి మారిస్తే ఆ పద్దెనిమిది వందల తొంభై నాలుగులో అనుకుంటా ఫస్ట్ టైం చేశారు వాళ్ళు. చేస్తే ఆ ఏడాది ఊరంతా తగలబడిపోయిందట.
ఓహో.
అప్పుడు ఇలా మా డేట్ మార్చడం మూలంగా అప్పుడు వీళ్ళు అనుకున్నట్ట స్వామికి ఇష్టం లేదు, ఈయన్ని ప్రతిష్ఠించిన రోజునే చేయాలి అని చెప్పి యథా ప్రకారం చేయటం మొదలెట్టారు.
మాసం మార్చడం వల్లనేమో యథా ప్రకారం చేద్దామనేసి. ఓకే.
ఇది మానేసి ఇంకా అప్పుడంతా బాగుంది, సుభిక్షంగా ఉంది, అంతా బాగుంది. పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఇవన్నీ ఎప్పుడెప్పుడో జరిగినవి అనమాట. దీనికి సమీపంలోనే నాలుగు కిలోమీటర్ల దూరంలో అరగొండ అరగొండ ఉంది. అరగొండ, కాడిపాకం ఇవి ఉన్నాయి కదా, ఆ దీనికి చాలా దగ్గర అనమాట.
ఓకే.
అరగొండలో వాళ్ళ దగ్గర ఒక రథం ఉందిట, పురాతన రథం ఉంది మా దగ్గర, మాకు ఎటు అంత ఉపయోగపడలేదు, మీరు తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పారట. వీళ్ళని రథం తీసుకెళ్ళమనేసరికి ఇంకో ఇద్దరు గ్రామాల వాళ్ళు వచ్చి మాకు కావాలంటే మాకు కావాలని చెప్పి ఆ రథం మాకివ్వండి మాకివ్వండి అని అన్నారు. సరే వీళ్ళకి ఎటు పరీక్షలు అలవాటైనా ఇంకో పరీక్ష పెడదాం అని చెప్పి వాళ్ళకి మళ్ళీ పరీక్ష పెట్టారట. ఒక్కొక్క ఒక్కొక్క ఊరు వాళ్ళకి మూడేసి కుండలు ఇచ్చారు. మూడు కుండలు కుండలు మూడు కుండల్లో నీళ్లు పోశారు.
కుండలు.
పై కుండలోనేమో బియ్యం వేశారు. మంట పెట్టి దాని కింద మంట పెట్టమన్నారు. పై కుండలో ఎవరి ఎవరి కుండలో ఫస్ట్ పొంగు వస్తే వాళ్ళు గెలిచినట్టు వాళ్ళకి ఆ రథం తీసుకెళ్ళండి అన్నారు. అప్పుడు ఈ ముగ్గురు ఒకేసారి అలా చేశారు. చేస్తే వీళ్ళకి t.puttur వాళ్ళకి ఇది వచ్చింది అనమాట. వాళ్ళదే ఫస్ట్ పొంగు వచ్చింది, అందుకని వాళ్ళకి ఆ రథం ఇచ్చారు. అప్పుడు నాలుగైదు కిలోమీటర్లే ఉన్నా కానీ దోవ దోవ సరిగ్గా లేక సాతి కష్టంతో తీసుకొచ్చి తర్వాత దాన్ని బాగు చేయించేద్దాను. ఆ రథాన్ని చాలా చక్కగా తయారు చేసుకుని ఊరేగింపులు అవి చేస్తూ ఉన్నారనమాట.
సో ఎన్నో మహిమ మహిమలు ఉన్నాయి.
ఎన్నో ఇంకేం కాదండి, ఇంకా ఉన్నాయి, అప్పుడే ఎక్కడైనాయి ఆ మహిమలు, అప్పుడే కాదు ఇంకా ఉన్నాయి.
ఆ
ఈ ఊర్లో వాళ్ళంతా కూడా కలిసికట్టుగా ఆలయం అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉంటారండి. చాలా నీట్ గా ఉంది, మేము వెళ్ళి చూసామన్నమాట ఆలయాన్ని. చాలా నీట్ గా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు అనమాట. ఆలయం అంతా కూడాను చాలా చక్కగా నిర్వహిస్తున్నారు.